అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు అవ్యక్త Murali బాబా ఏం చెప్తున్నారంటే, తండ్రిని ప్రత్యక్షం చేసేందుకు మనము స్వయం మరియు ఇతరుల వృత్తిని పాజిటివ్గా తయారు చేయాలి. ఈరోజు విశ్వ కళ్యాణి అయిన బాప్దాదా తన నలువైపులా ఉన్న పిల్లలను చూసి హర్షిస్తున్నారు. పిల్లలు ప్రతి ఒక్కరి మనసులో ఉన్న ఉల్లాసాన్ని చూస్తున్నారు మరియు వింటున్నారు కూడా. త్వర త్వరగా తండ్రి సమానంగా అయిపోవాలనే ఒకే లక్ష్యము అందరి మనసులో ఉంది. పిల్లల లక్ష్యాన్ని చూసి, ధైర్యాన్ని చూసి, శ్రేష్ఠ సంకల్పాన్ని చూసి బాప్దాదా సంతోషిస్తున్నారు. లక్ష్యమైతే అందరిది చాలా ఉన్నతోన్నతంగా ఉంది, కానీ ప్రత్యక్ష రూపంలో లక్షణాలు నంబర్ వారీగా ఉన్నాయని కూడా చూస్తున్నాము. లక్ష్యము మరియు లక్షణాలు సమానంగా ఉండడం అనగా తండ్రి సమానంగా అవ్వడం. అన్న ఓం శాంతి అన్న ఏది ఆలోచిస్తారో అదే మాట్లాడాలి, అదే కర్మలోకి రావాలి. సంకల్పము, మాట, కర్మ ఈ మూడు శ్రేష్ఠ లక్ష్య ప్రమాణంగా ఉండాలి. విశ్వ కళ్యాణానికి నిమిత్తమైన సర్వ ఆత్మల కళ్యాణకారులైన ఈ పిల్లలందరూ ప్రత్యక్ష రూపంలో స్టేజ్ పైకి ఎప్పుడూ వస్తారు అని బాప్దాదా చూస్తున్నారు. ప్రతి ఒక్కరు గుప్త పురుషార్థం చేస్తున్నారు, తత్పరమై ఉన్నారని కూడా బాప్దాదా చూస్తున్నారు. కానీ ఈ విశేష సంకల్పం యొక్క లగన్లో ఎప్పుడు మగనవుతారు? లగన్ అయితే ఉంది, కానీ నిరంతరం ఈ సంకల్పాన్ని సంపన్నం చేయడంలో మగ్నమై ఉండాలి. అనగా నిరంతరం ఇదే సంకల్పాన్ని పూర్తి చేసే ప్రాక్టికల్ స్వరూపంలో ఉండాలి. ఇప్పుడు సంకల్పం మరియు ప్రత్యక్ష కర్మలో తేడా ఉంది. ఇది జరగాల్సిందే మరియు చేయాల్సింది కూడా పిల్లలే. తండ్రి అయితే బ్యాక్ బోన్గా అనగా ఆధారంగా సహాయకారిగా ఉన్నారు. అరే చింటూ, అన్నిటికంటే తీవ్రగతి యొక్క సేవ వృత్తి ద్వారా వైబ్రేషన్లు వ్యాపింపచేయడం. వృత్తి అనేది వేగవంతమైన రాకెట్ కంటే కూడా తీవ్రమైనది. వృత్తి ద్వారా వాయుమండలాన్ని పరివర్తన చేయవచ్చు. ఎక్కడికి కావాలన్నా, ఎంతమంది ఆత్మల పట్ల కావాలన్నా మన వృత్తి ద్వారా ఇక్కడ కూర్చొని కూర్చొని వైబ్రేషన్లు చేర్చగలము. వృత్తి ద్వారా దృష్టి మరియు సృష్టిని పరివర్తన చేయవచ్చు. కానీ వృత్తి ద్వారా సేవ చేయడంలో ఒక విషయం ఆటంకం కలిగిస్తూ ఉంది. వృత్తి ద్వారా వైబ్రేషన్లు వ్యాపిస్తాయి. మన జడచిత్రాలు ఇప్పటి వరకు అనగా అంతిమ జన్మ వరకు వైబ్రేషన్ల ద్వారా సేవ చేస్తున్నాయి కదా. చూశారు కదా, మందిరాలు చూశారు కదా, డబల్ విదేశీలు మందిరాలను చూసారా? చూడకపోతే చూడండి, ఎందుకంటే అవి మీ మందిరాలే కదా. కుమారీలు మీ మందిరాలు ఉన్నాయా లేక భారతవాసుల మందిరాలే ఉన్నాయా? అందరి మందిరాలు ఉన్నాయి కదా. మంచిది.
అన్న బాప్దాదా యొక్క టీవీలో అయితే అంతా వస్తూనే ఉంది. ఎప్పటి వరకైతే ప్రతి బ్రాహ్మణ ఆత్మ యొక్క సొంత వృత్తిలో ఎలాంటి ఆత్మ పట్లనైనా వైబ్రేషన్లు నెగిటివ్గా ఉంటాయో అప్పటి వరకు విశ్వ కళ్యాణం పట్ల వృత్తి ద్వారా వాయుమండలంలో వైబ్రేషన్లు వ్యాపింపచేయలేరు. ఇది బాగా అర్థం చేసుకోండి. ఎంతైనా సేవ చెయ్యండి, రోజుకు 7-8 ఉపన్యాసాలు చెయ్యండి, యోగ శిబిరం చెయ్యండి, అనేక ప్రకారాల కోర్సులు చెయ్యండి. కానీ ఎవరి పట్ల కూడా మన వృత్తిలో పాత నెగిటివ్ వైబ్రేషన్ను ఉంచుకోకూడదు. భలే వారు చెడ్డవారే, చాలా తప్పులు చేస్తారు, అనేక మందికి దుఃఖం ఇస్తారు. కానీ మీరు వారి దుఃఖం ఇవ్వడంలో బాధ్యులుగా అయ్యేందుకు బదులు వారిని పరివర్తన చేయడంలో సహాయకులుగా అవ్వలేరా? దుఃఖం ఇవ్వడంలో సహాయం చేయరాదు, వారిని పరివర్తన చేయడంలో మీరు సహాయకులుగా అవ్వండి. ఎవరి గురించి అయినా మీరు మారేవారు కాదు అని మీరు భావిస్తున్నారనుకోండి, భలే మీ నిర్ణయం ప్రకారం వారు మారేవారు కాకపోవచ్చు, కానీ నెంబర్ వారుగా అయితే ఉన్నారు కదా, కనుక వీరు మారేవారు కాదు అని మీరెందుకు ఆలోచిస్తారు? జడ్జి అయితే తండ్రి కదా, మరి మీరెందుకు నిర్ణయిస్తారు? మీరందరూ ఒకరికొకరు జడ్జిగా అయిపోయారు. మధువనానికి ఎవరు వచ్చినా అన్నిటికంటే ఎక్కువగా దేని ప్రభావం పడుతుంది అని బాబా ప్రశ్న అడుగుతున్నారు చింటూ. వాయుమండలం యొక్క ప్రభావము పడుతుంది. భలే ఇక్కడ కూడా అందరూ నెంబర్ వారుగా ఉన్నప్పటికీ బ్రహ్మ బాబా యొక్క కర్మ భూమి బాప్దాదా యొక్క వరదాన భూమి అయినందున ఆ వాయుమండలం పరివర్తన చేసేస్తుంది. ఇది అనుభవం అయింది కదా. కనుక వైబ్రేషన్ల ద్వారా వాయుమండలాన్ని తయారు చేయడం అనగా తీవ్రగతితో మనస్సుపై ముద్ర వేయడం. వాయుమండలం అనేది మనస్సులో ముద్రింపబడుతుంది. విన్న మాటలను మరిచిపోవచ్చు, కానీ మనస్సుపై వాయుమండలం యొక్క ముద్ర ఏదైతే పడుతుందో దానిని మర్చిపోలేము. కరెక్టే కదా? ప్రత్యక్షత ఎప్పుడు జరుగుతుంది అని పరస్పరంలో ఆత్మిక సంభాషణ అయితే బాగా చేస్తారు. అది బాప్దాదా వింటూ ఉంటారు. మంచిది, చెప్పండి, పాండవులు ఇప్పుడేం చేస్తారు? వాయుమండలాన్ని శక్తిశాలిగా తయారు చేయండి. సేవా కేంద్రం కానీ ఏ స్థానమైనా కానీ ప్రవృత్తిలో ఉంటున్నా కానీ వాయుమండలం శక్తిశాలిగా ఉండాలి కదా. అన్న బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే సమయ ప్రమాణంగా ప్రతి కార్యంలో సఫలురుగా అయ్యే జ్ఞాని యోగి ఆత్మభవ. జ్ఞానము అంటే తెలివి అని అర్థం. ఎవరైతే సమయ ప్రమాణంగా తెలివితో కార్యం చేస్తూ సఫలతను పొందుతారో వారిని తెలివివంతులు అని అంటారు. వివేకవంతుల గుర్తు వారు ఎప్పుడూ మోసపోరు. యోగుల గుర్తు స్వచ్ఛమైన మరియు స్పష్టమైన బుద్ధి. స్వచ్ఛమైన మరియు స్పష్టమైన బుద్ధి కలవారు ఎప్పుడూ ఇలా ఎందుకు జరిగిందో తెలియదు అని అనరు. జ్ఞాని యోగి ఆత్మలు ఇలాంటి మాటలు మాట్లాడరు. వారు జ్ఞాన యోగాలను ప్రతి కర్మలో తీసుకొస్తారు. ఎవరైతే తమ ఆది అనాది సంస్కార స్వభావాలను స్మృతిలో ఉంచుకుంటారో వారే అచలంగా స్థిరంగా ఉండగలుగుతారు అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.